కాకినాడ జిల్లాలో పదవ తేదీన పద్దెనిమిది వందల డెబ్బై ఆరు పాఠశాలలు, నూట నలభై ఎనిమిది కాలేజీలు, రెండు లక్షల మంది విద్యార్థులతో జరిగే పేరెంట్స్ మీటింగ్ కు తల్లిదండ్రులు తప్పనిసరిగా హాజరు కావాలని జిల్లా కలెక్టర్ షాన్మోహన్ సగిలి పిలుపునిచ్చారు. కాకినాడ కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఈ పేరెంట్స్ మీటింగ్ కు ప్రిన్సిపాల్, హెచ్ఎం నోడల్ ఆఫీసర్గా వ్యవహరిస్తారని తెలిపారు. ఇందుకోసం కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశామని, పిల్లలు విద్యాభివృద్ధికి తీసుకోవాల్సిన చర్యలపై చర్చ, హెల్త్ కార్డ్, మెనూ ప్రకారం మధ్యాహ్న భోజనం, మొక్కలు నాటడం తదితర అంశాలపై చర్చించడం జరుగుతుందన్నారు. ఈ సమావేశానికి స్థానిక ప్రజాప్రతినిధులు కూడా హాజరవుతారని, తల్లిదండ్రులు తప్పనిసరిగా హాజరు కావాలని కోరారు. అదేవిధంగా కాకినాడ జిల్లాలో కొత్త తరహాలో నిరుద్యోగ యువతకి ఉపాధి అవకాశాలు కల్పించినట్లు కలెక్టర్ తెలిపారు. తరచూ జాబ్ మేళాలు నిర్వహిస్తూ కాకినాడతో పాటు వివిధ ప్రాంతాల్లోని ఉన్న పలు కంపెనీల్లో నిరుద్యోగ యువతకి ఉపాధి అవకాశాలు కల్పించినట్లు వెల్లడించారు. ఉపాధి కల్పనలో భాగంగా డిఎస్సి గ్రౌండ్లో ఆగస్ట్ నెలలో నూట యాభై మంది ఆర్మీ అధికారులతో పదిహేను వేల మందికి ఆర్మీ రిక్రూట్మెంట్ జరుగుతుందన్నారు. యువత ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
వందల అరవై గవర్నమెంట్ స్కూల్స్లో, దాదాపు ఆరు వందలు ప్రైవేట్ స్కూల్స్లో, ఎయిడెడ్ స్కూల్స్లో కలుపుకొని దాదాపు పద్దెనిమిది వందల డెబ్బై ఆరు స్కూల్స్లో రేపు అందరూ నైన్ నైన్ ఫిఫ్టీన్కి అంతా స్టార్ట్ అవుతూ భోజనం చేసి, అంటే కంప్లీట్గా ఎంటైర్ అడ్మిషన్స్ జరిగిన ప్రతి, ఎన్రోల్మెంట్ జరిగిన ప్రతి చిల్డ్రన్ వీలైనంత వరకు బోత్ పేరెంట్స్ లేదంటే అట్లీస్ట్ వన్ పేరెంట్తో కలిపి ఈ it's like a festival, ఇది ఒక ఉత్సవం లాగా జరుపుకోవడం జరుగుతుంది. అండ్ లాస్ట్ టైం ఇలానే చేసాం, బట్ ఈసారి ఇంకొంచెం పెద్ద స్కేల్లో మొత్తం జిల్లా వ్యాప్తంగా ప్రైవేట్, గవర్నమెంట్ అన్ని కలిపి చేయడం జరుగుతుంది. సో ఇది పదో తేదీ జరుగుతున్న సందర్భంగా ఇప్పటి వరకు చేసిన ప్రిపరేషన్ ఏంటి అండ్ దానికి సంబంధించి రేపు ఆ, మా వైపు నుంచి విజ్ఞప్తి బోత్ పిల్లలకి, తర్వాత వాళ్ళ పేరెంట్స్కి చెప్పడం కోసం ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఇందాక చెప్పినట్లు దాదాపు ఆ, పద్దెనిమిది వందల డెబ్బై ఆరు పాఠశాలల్లో ఆల్మోస్ట్ రెండు లక్షల ఎనభై వేల మంది పిల్లలు చదువుతున్నారు. అండ్ అలాగే ఒక నూట నలభై ఒకటి కాలేజెస్లో ఆల్మోస్ట్ నలభై ఐదు వేల మంది విద్యార్థులు ఆ, జూనియర్ కళాశాలలో కానీ లేదా టెక్నికల్ కోర్సెస్, ఐటీఐ, పాలిటెక్నిక్ లాంటి కోర్సెస్ చేస్తున్నారు. వీళ్ళందరూ దీంట్లో భాగస్వామ్యం అవ్వాలి రేపు. అండ్ ఈ పేరెంట్స్ టీచర్స్ మీటింగ్కి ముఖ్యంగా హెడ్ మాస్టర్స్ కానీ ఆ ప్రిన్సిపల్స్ కానీ నోడల్ ఆఫీస్ కింద వ్య- ఆ, వ్యవహరిస్తారు ఆ స్కూల్కి సంబంధించి. సో వారి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రామ్ రేపు జరుగుతుంది. దీనికి కలెక్టరేట్లో కూడా కంట్రోల్ రూమ్ ఆల్రెడీ పెట్టడం జరిగింది. బోత్ డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ ఆఫీస్ నుంచి కొందరిని, కలెక్టరేట్ నుంచి మన డిఆర్ఓ గారి ఆధ్వర్యంలో ఒక కంట్రోల్ రూమ్ కూడా పెట్టడం జరిగింది. ఈ కంట్రోల్ రూమ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే బేసిక్గా ఈ ప్రోగ్రాంలో పిల్లలు రావడానికి కానీ పేరెంట్స్ రావడానికి కానీ కొన్ని చోట్ల ట్రాన్స్పోర్టేషన్ ఇష్యూస్ ఉన్న ఆర్టీసీకి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. తర్వాత ఈ రకరకాల యాక్టివిటీస్ చేయడం జరుగుతుంది. అంటే పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అనేసరికి జనరల్లీ ప్రతి పేరెంట్ని ప్రతి టీచర్ని కలిపి కూర్చోబెట్టుకొని సపరేట్గా ఆ క్లాస్ టీచర్ అసలు ఆ పర్సన్ అదే ఆ చైల్డ్ పర్ఫార్మెన్స్ ఏంటి, ఏ ఏ సబ్జెక్ట్లో బాగా చదువుతున్నాడు, ఏ సబ్జెక్ట్లో కొంచెం ఇంప్రూవ్ అవ్వాలి, ఇలాంటివి చెప్పాలన్నమాట. సో ఆ యాక్టివిటీ చేసిన తర్వాత మార్నింగ్ తొమ్మిది నుంచి పదకొండు వరకు ఇలా ప్రతి క్లాస్లో ప్రతి పిల్లవాడికి ఇలా ఆ క్లాస్ టీచర్ ఈ యాక్టివిటీ చేసిన తర్వాత అప్పటికి వచ్చిన పేరెంట్స్తో కూర్చోబెట్టి వాళ్ళ పిల్లవాడి గురించి చెప్పడం. ఆ తర్వాత పదకొండు తర్వాత టీచర్స్కి చిన్న స్పోర్ట్స్ ఈవెంట్ లాగా to engage them also. Women అయితే రంగోలీ కానీ తర్వాత అలాంటి యాక్టివిటీస్ పెట్టడం జరిగింది. మెన్ అయితే టగ్ ఆఫ్ వార్ ఇలాంటి యాక్టివిటీస్ పెట్టడం జరిగింది. సో అది ఒక ట్వంటీ మినిట్స్ గేమ్స్ అయిపోతూనే ఒక పబ్లిక్ మీటింగ్ అంటే with all parents, teachers and ఏదైనా పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అటెండ్ అవుతుంటే పబ్లిక్ రిప్రజెంటేటివ్స్తో పాటు అండ్ స్కూల్స్ సంబంధించిన టీచర్స్, హెడ్ మాస్టర్స్ అందరు కూర్చొని ఈ స్కూల్ లాస్ట్ వన్ ఇయర్లో జరిగిన ఇంప్రూవ్మెంట్స్ కానీ, అకాడమిక్గా పర్ఫార్మెన్స్ కానీ, అడ్మిషన్స్ కానీ, టీచర్స్ ఏదన్నా కొత్త వాళ్ళు యాడ్ అవ్వడం కానీ, ఇలాంటి ఒక స్కూల్ ప్రోగ్రెస్ రిపోర్ట్ కార్డ్ చదువుతూ ఈ సంవత్సరం చేసే ప్లాన్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం దాని ముఖ్య ఉద్దేశం. దీంతో పాటు మీ అందరికీ తెలిసిందే, షైనింగ్ స్టార్స్ అని చెప్పి లాస్ట్ మంత్ ఒక ప్రోగ్రామ్ చేసుకోవడం జరిగింది. టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్లో బాగా స్కోర్స్ వచ్చిన పిల్లల్ని ఆ స్కూల్ నుంచి ఎవరన్నా ఉన్న పిల్లల్ని సత్కరించుకోవటం, పూర్వ విద్యార్థులు ఎవరన్నా బాగా సక్సెస్ఫుల్గా ఉన్న వాళ్ళని వాళ్ళని సత్కరించుకోవడం, ఇలాగా ఒక స్కూల్లో ఒక పండగ వాతావరణం సృష్టించి ఒక పబ్లిక్ మీటింగ్ చేసిన తర్వాత ఫైనల్గా పిల్లవాళ్ళకి సంబంధించిన progress report cards, health reports కూడా, అంటే ఇన్ఫాక్ట్ త్రీ డేస్ నుంచి మనం ఆల్ మెడికల్ స్టాఫ్ని కూడా ఈచ్ స్కూల్కి పంపించి ఎస్పెషల్లీ విమెన్ అది గర్ల్స్ స్టూడెంట్స్ని ఒక హెల్త్ స్క్రీనింగ్ చేసి వాళ్ళకి హెల్త్ కార్డు కూడా ఇవ్వటం జరుగుతుంది. సో ఇలా ప్రోగ్రెస్ రిపోర్ట్ కార్డ్ చదువు గురించి, హెల్త్ రిపోర్ట్ కార్డ్ హెల్త్ గురించి ఇచ్చి అందరూ ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనం ఏదైతే రెగ్యులర్గా మనం మిడ్ డే మీల్ ఏదైతే వాడతామో, అంటే మిడ్ డే మీల్కి ఏదైతే మెనూ ఉంటుందో అదే మెనూ రేపు కూడా పెట్టడం జరుగుతుంది. అందరూ వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఆహ్వానితులు అందరూ రేపు పిల్లలతో కలిసి భోజనం చేయాలి అని నా వైపు నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాం. అండ్ సేమ్ మెనూ రెగ్యులర్గా ఎలా పెడతామో అలానే పెడుతున్నాం. ఏదో సపరేట్గా రేపు ఏదో ఈవెంట్ ఉంది కాబట్టి మంచి పెట్టడం కానీ, ఈవెంట్ ఎక్కువ ఉంది కాబట్టి ఎక్కువ అలా లేకుండా రోజు పిల్లలకి ఏం తింటే ఏం పెడుతున్నామో రేపు గురువారం, సో గురువారం ఏం పెడతామో అదే మెనూ పెట్టడం జరుగుతుంది. ఇది అయిన తర్వాత ఈసారి ఒకటి వినూత్నంగా చేస్తుంది ఏంటంటే మా ఏక్ పేడ్ మాకే మాకే నామ్ అని చెప్పి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రతి సిటిజన్ అంటే ప్రతి వ్యక్తి వాళ్ళ మదర్ని స్మరించుకుంటూ ఒక పేడ్ అదే ఒక చెట్టు నాటాలని, ఒక మొక్క నాటాలని ఒక ప్రోగ్రాం పెట్టడం జరిగింది. అందులో భాగంగా రేపు కూడా ఆల్ పిల్లలు, అంటే స్కూల్ దగ్గర నాటమని కాదు, వాళ్ళు వచ్చే దారిలో కానీ, లేదంటే వాళ్ళు రోజు వాళ్ళు చూసుకోగలిగేటట్లు వాళ్ళ ఇంటి దగ్గర కానీ, ఇంటి పెరట్లో కానీ, లేదా వాళ్ళు ఆ, ఇందాక అన్నట్లు ఒక దారిలో ఏదైనా స్పేస్ ఉంటుంది, సో వాళ్ళు రోజు చూసుకోగలను, దాన్ని కాపాడుకోగలను అన్న ప్లేస్లో వాళ్ళు నాటి దాన్ని దగ్గరుండి చూసుకోవటం. అదొక ఆ, అంటే ఇంట్లో ఒక పెంపుడు ఆ, ఏదైనా ఆ, చెట్టు ఏదైనా సరే, ఇంట్లో ఏదైనా చెట్టు పెంచుకుని ఎంత శ్రద్ధగా చేస్తామో అలాగే మళ్ళీ ఒకటి అలవాటు చేయాలి. ఆ, ఎవరెవరికి ఇళ్లలో ఎక్కడెక్కడ ప్రాంతం ప్లేస్ ఉంటే అక్కడ చేస్తారు, లేదంటే దారులలో కానీ కామన్ స్పేస్లో చేసుకోవడానికి కూడా మనం ఆల్రెడీ ఆల్ హెడ్ మాస్టర్స్కి, ఎంఈఓస్కి, మండల్ లెవెల్ ఆఫీస్ అందరికీ చెప్పడం జరిగింది. ఇది మేజర్గా రేపు జరిగే ప్రోగ్రామ్. దీనికి సంబంధించి ఆల్ ఇన్విటేషన్స్ పంపించడం జరిగింది, ఆల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్కి చెప్పడం జరిగింది. ప్రతి M L A, honourable M L As, honourable M L Cs, తర్వాత M Ps, they participate in some of the schools and.